Welcome to TJ9 news. హైదరాబాద్లో TV9 ప్రతినిధి రంజిత్ పై సినీ నటుడు మోహన్ బాబు దాడికి నిరసనగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో మోహన్ బాబు డౌన్ డౌన్ అని కదం తొక్కారు జర్నలిస్టులు. న్యూస్ కవరేజ్ చేయడానికి వెళ్లిన TV9 ప్రతినిధిపై మోహన్ బాబు విచక్షణ కోల్పోయి దాడి చేయడం సరైన చర్య కాదంటూ జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కళ్యాణదుర్గం పట్టణ సిఐ యూతస్కు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన జర్నలిస్టులు.
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
హైదరాబాద్లో సంఘటనను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి TV5, TV9 media పైన మరి మోహన్ బాబు దాడి చేయడం అనే దాన్ని ఏపీయూడబ్ల్యూజే తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సినిమా ఫీల్డ్లో రారాజుగా వెలుగొందినటువంటి మోహన్ బాబు అంటే మాకు అందరికీ చాలా గౌరవం. అయితే ప్రజాస్వామ్యంలో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటున్నటువంటి మీడియా పైన దాడి చేయడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము క్షమాపణ కోరడం లేదు. ఎవరైతే మీడియా యొక్క స్వేచ్ఛను అడ్డుకుంటారో వాళ్ళని చట్టంలో కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మోహన్ బాబు పైన కూడా కేసు నమోదు చేసి ఆయన చట్టంలో కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.